నమస్తే, నేను డాక్టర్ భవ్య, senior consultant in Sneha Homeopathy. ఈరోజు మనము హార్మోనల్ హెల్త్ ఇన్ విమెన్స్ తెలుసుకుందాం. హార్మోన్స్ అనేది ఎందుకు ఫీమేల్స్లో ఇంత ఇంపార్టెంట్? ఎందుకంటే మనకు రోజు లేచిన వెంటనే మన ఎనర్జీ లెవెల్స్ నుంచి మొదలుపడి మనకు బోన్ డెన్సిటీ, మన ఎముకల సాంద్రత ఏముంటుంది, మనం రోజు నడిచే ఏది ఎనర్జీస్ ఉంటాయి దానికి, మన మూడ్స్కి, మన మెన్స్ట్రువల్ సైకిల్కి, మన ఫర్టిలిటీకి, ఇవన్నిటికీ మనకు హార్మోన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ హార్మోన్స్ కరెక్ట్ ఉంది అంటేనే మనది ఇవన్నీ ప్రాసెస్ ఏముంటాయి అవి కరెక్ట్ ఉంటుంది. ఫీమేల్స్లో మాత్రమే హార్మోనల్ చేంజెస్ అనేది 3 ఫేసెస్లో జరుగుతుంది. ఒకటి ప్యూబర్టీ, ఒకటి మిడిల్ ఏజ్, నెక్స్ట్ మెనోపాజ్. ఈ 3 ఫేసెస్లో కూడా మనకు ఫస్ట్ ప్యూబర్టీలో హార్మోన్స్ అన్ని మనకు కరెక్ట్గా వస్తాయి కాబట్టి మన ఋతుచక్రం అనేది స్టార్ట్ అవుతుంది. ప్యూబర్టీలో ఆ ఏజ్ని మనం ప్యూబర్టీ ఏజ్ అని చెప్తాము. అప్పుడు మనకు సెకండరీ సెక్షువల్ క్యారెక్టర్స్, మళ్ళీ first time appearance of the menses, then it starts continuing. ఈ ఏజ్ని మనము మెనార్కీ అని కూడా చెప్తాం అనమాట. ఆ మెనార్కీ అయ్యిందంటే అది అయ్యేది మనకు ప్యూబర్టీ ఏజ్లో. Next middle age. Middle ఏజ్లో మనకు ప్రెగ్నెన్సీ అంటే ఫర్టిలిటీ కోసము మన మిడిల్ ఏజ్ అనేది చాలా ఇంపార్టెంట్. అప్పుడే మనకు కరెక్ట్గా మనకు ప్రెగ్నెన్సీ అనేది ఉంటుంది. గర్భవతి కావడానికి ఆ పీరియడ్ చాలా ప్రీషియస్ ఉంటుంది. Next menopause. ఇక్కడ మనకు ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్న నెలసరి ఏమైతే ఉంటుంది ఆగిపోతుంది. There is complete cessation of regular menstrual cycle. ఇవన్నీ మనకు కరెక్ట్గా ఉండాలంటే హార్మోన్స్. ఓకే, మనకు మన గొంతులున్న గ్రంథి అంటే థైరాయిడ్ గ్లాండ్ ఏమైతే ఉంటుంది అది మనకు మన రెగ్యులర్గా నడిచే ప్రాసెస్కి, ఓకే, మన వెయిట్ ఎక్కువ కావడానికి, హెయిర్ ఫాల్కి, స్కిన్కి, ఇవన్నిటికీ మనకు థైరాయిడ్ కూడా కొంచెం వేరియేషన్స్ అయ్యిందంటే ప్రాబ్లం అయిపోతుంది. నెక్స్ట్ కార్టిజాల్స్. ఈ కార్టిజాల్స్ అనేది మనకు ఓవరాల్ అంటే మన బ్లడ్ ప్రెషర్కి, మళ్ళీ నెక్స్ట్ ఇంకా ఫ్యూ మూడ్స్కి, ఇవన్నిటికీ కరెక్ట్గా ఉండాల్సింది. ఇది కాక మనకు ఇన్సులిన్ హార్మోన్. ఇన్సులిన్ అనేది you all know diabetes. Okay, so type 2 diabetes అయితే చాలా ఉంటుంది. ఇవన్నీ మనకు హార్మోన్స్ అనేది ఉన్న మనకు ఈ 3 phases of life with ఈ హార్మోన్స్ అన్ని మనకు కరెక్ట్గా లేదు అంటే కనుక చాలా ప్రాబ్లమ్స్ అనేది క్రియేట్ అవుతుంది. ఇప్పుడు మనకు చిన్న ఏజ్లో అంటే ఒక ప్యూబర్టీ ఏజ్లో 12 to 16 years అమ్మాయి ఇర్రెగ్యులర్ మెన్స్ట్రువల్ సైకిల్ ఉంది. ఓకే, సో మనకు 6 months ఒకసారి మెన్సెస్ వస్తుంది, ఫేస్ మొత్తము మనకు చిన్ హెయిర్స్ వచ్చింది అంటే హిర్సుటిజం అంటాం మనం. ఓకే, సో హెయిర్స్ వచ్చేసింది ఆ అమ్మాయికి, ఇలా మనకు స్ట్రెస్ అవుతుంది, కరెక్ట్గా చదవలేకపోతుంది, ఇరిటేట్ అయిపోతుంది అన్నప్పుడు మనకు ఈ హార్మోన్స్ అనేది చాలా ఇక్కడ ఇంపార్టెంట్ ఉంటుంది. ఓకే, సో ఈ కండిషన్ మనము పీసీఓడీ అని కన్సిడర్ చేయొచ్చు. ఈ మనకు మెడిసిన్స్ వైజ్ అయితే హోమియోపతిలో మీకు ఏ హార్మోనల్ ప్రాబ్లమ్స్ అయినా చాలా మంచిగా పనిచేస్తుంది. మీరు ఒక్కసారి కన్సల్ట్ అయ్యి మెడిసిన్స్ అనేది తీసుకోవాలి. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి ప్యూబర్టీ అంటే ఇన్ఫర్టిలిటీ ఏమైనా ఇష్యూస్ ఉన్నాయంటే, ఇన్ఫర్టిలిటీ కూడా ఇక్కడ మనకు హార్మోన్స్, మళ్ళీ ఎగ్ ప్రొడక్షన్స్, నెక్స్ట్ మనకు ఏఎంహెచ్ అంటే యాంటీమిలియన్ హార్మోన్, ఇవన్నీ కరెక్ట్ టైంకి మనకు కరెక్ట్గా రిజల్ట్స్ ఉండాలి. అవి కరెక్ట్గా రిలీజ్ కాకపోతే మనకు ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లం వస్తుంది. సో నెక్స్ట్ మెనోపాజ్. ఈ మెనోపాజ్లో ఏమవుతుంది మనకు హార్మోన్స్ లైక్ ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ అన్ని తక్కువ అయిపోయి ఎగ్ రిజర్వైర్ ఏముంటుంది తక్కువ, ఎగ్ ప్రొడక్షన్స్ అన్ని తక్కువ అయిపోయి మనకు ఆస్టియోపోరోసిస్ అంటే బోన్ డెన్సిటీ, ఎముకల సాంద్రత అనేది తగ్గిపోవడం, హాట్ ఫ్లషెస్, వెంట వెంటనే చెమటలు రావడము, ఇరిటేట్ అవ్వడం చిన్న చిన్న మాటకి, మూడ్ స్వింగ్స్ ఉంటుంది, చిన్న చిన్నగా ఎవరైనా ఏమైనా చెప్తే కంటిన్యూస్గా ఏడవడము, ఇలాంటివి మనకు మెనోపాజ్లో ఉంటుంది. ఓకే, సో నెక్స్ట్ థైరాయిడ్ అనేది మనకు ఎనీ టైమ్ ఆఫ్ ఏజ్ మనకు రావచ్చు. ఓకే, సో థైరాయిడ్ ఏమవుతుంది మనకు hair fall, weight gain, okay, so irritability, sudden, రెండు రకాలు ఉంటుంది, hypothyroidism and hyperthyroidism. Okay, so hypothyroidism అంటే మనకు వెయిట్ గెయిన్ ఉంటుంది, hair fall, okay, so mood swings ఉంటుంది మనకు. ఇక్కడ మనకు హార్మోన్స్ని చూసుకొని మనము నెక్స్ట్ ఎలా ఉంటుంది అనేసి టెస్ట్ చేసి మెడిసిన్స్ అనేది ఇవ్వబడుతుంది. Okay, hyperthyroidism, hyper థైరాయిడిజంలో over activity of thyroid gland ఉంటుంది. దానివల్ల మనకు weight loss, hair fall, acne, constipation ఇలాంటి సిమ్టమ్స్ మనకు కనిపిస్తూ ఉంటుంది. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి మనకు లైక్ యాంటీ ముల్లన్ హార్మోన్ ఉన్నది అనుకోండి, యాంటీ ముల్లన్ హార్మోన్ కరెక్ట్గా లేదంటే ప్రెగ్నెన్సీ అనేది కరెక్ట్గా రాదు. Okay, so this is the basic test మనం చేసి నెక్స్ట్ మెడిసిన్స్ అనేది ఇవ్వబడతాము. ఓకే, సో ఇన్సులిన్, ఇప్పుడు మనకు ప్యాంక్రియాస్ ఏముంటుంది, మన క్లోమ గ్రంథి, ఆ హార్మోన్లు మనకు ఎక్కువ స్ట్రెస్, టెన్షన్, ఫ్యామిలీ హిస్టరీ అనువంశికంగా ఉన్నది అని అంటే కనుక టైప్ 2 డయాబెటీస్, టైప్ 1 డయాబెటీస్, ఇలా 2 టైప్స్ ఆఫ్ డయాబెటీస్ ఉంటుంది. ఓకే, సో జెస్టేషనల్ డయాబెటీస్ అంటే ఓన్లీ ప్రెగ్నెన్సీ టైంలో మాత్రమే డయాబెటీస్ ఉంటుంది, తర్వాత నార్మల్ లెవెల్స్కి వచ్చేస్తుంది. ఓకే, సో ఇక్కడ మనకు మెయిన్ అంటే phases of female. Okay, so puberty, మళ్ళీ మిడిల్ ఏజ్, మళ్ళీ మెనోపాజ్ ఏముంటుంది, ఈ మూడింటిని బట్టి ఈ హార్మోన్స్ అనేది కూడా చాలా చేంజెస్ అనేది ఉంటుంది. ఓకే, సో ఇప్పుడు మనం ఇవన్నీ ఇన్ని హార్మోనల్ చేంజెస్ ఎందుకు అవుతుంది అంటే ఫేజెస్. ఓకే, ఇది కాక కొన్ని కాజెస్ ఏముంటుంది అంటే మనకు ఎక్కువ స్ట్రెస్, ఓకే, కొన్ని over dosage of medicines, okay, of steroids. Okay, so next imbalance in the hormone of body, ఇవి మనకు కాజెస్ ఉంటుంది. ఇప్పుడు మీరు మెడిసిన్స్ వస్తే ఇక్కడ మెడిసిన్స్ హోమియోపతిలో వాస్ట్ మెడిసిన్స్ ఉంటాయి మనకు. Okay, so calcarea fluor, apis, pulsatilla, ammonium mur, ఇలాంటివి చాలా ఉంటుంది. థైరాయిడ్ వచ్చిందంటే థైరాయిడ్నం 6-6, క్యాల్కేరియా కార్బో ఇలాంటివి ఉంటుంది. ఇంకా డయాబెటీస్కి వచ్చిన మనము ఇన్సులిన్ హార్మోన్ ఇంబాలెన్స్ ఉంది అంటే ఇన్సులినం 6-6 ఇలాంటివి ఇస్తాము. మెనోపాజ్ వచ్చారు అని అంటే కనుక ఇంకా ఫేజెస్ ఆఫ్ లైఫ్లో మనకు మెనోపాజ్ ఏమైనా ఉంది, హాట్ ఫ్లషెస్ ఉంది అంటే కనుక వాళ్ళకి లెకాసిస్, నెక్స్ట్ లైకోపోడియము, ఇలాంటివి చాలా మెడిసిన్స్ ఉంటాయి. అవి చూసి ఇస్తాము. ఇక్కడ ఓన్లీ మెడిసిన్సే కాక కొన్ని లైఫ్ స్టైల్ అంటే మన పద్ధతులు ఏమున్నాయి అవి మార్చుకోవాలి. ఫస్ట్ వచ్చేసి మనకు రెగ్యులర్ ఎక్సర్సైజ్, అది ఏదైనా కావచ్చు. మీరు 1 అవర్ వాక్ చెయ్యండి. ఓకే, then second వచ్చేసి వాక్కి వెళ్ళలేము మనము, స్కూల్ ఉంది, కాలేజ్ ఉంది, మిడిల్ ఏజ్ ప్యూబర్టీ వాళ్ళు ఉన్నారు అని అంటే కనుక you have to do కొంచెం యోగాసనాస్ అనేది చెయ్యాలి. లైక్ సేతుబంధాసన, చక్కి పీసాసన, ధనురాసన, భుజంగాసన. మీరు ఇంట్లోనే ఒక 10 మినిట్స్ అనేది మీకోసము లైఫ్ స్టైల్ అనేది మార్చుకోవాల్సిందే ఇక్కడ. ఓకే, సో నెక్స్ట్ మనకు ఇంకా కొన్ని screen time. Okay, so continuous night 12 o'clock 1 o'clock వరకు స్క్రీన్స్ ఆన్ ఉంటుంది. అలా కాకుండా మీ లైఫ్ స్టైల్ని ఇంప్రూవ్ చేసుకోవాలి. నైట్ 10 పడుకుని పొద్దున 4కి లేచి మీ రెగ్యులర్ ఏం యాక్టివిటీస్ ఉంటుంది అట్లా స్టార్ట్ చేసుకోవాలి. నైట్ అవుట్స్ అనేది ఎక్కువ చెయ్యకూడదు. దీంతో పాటు కొంచెం healthy diet. Healthy diet అంటే మేము బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నరే కాకుండా కొన్ని dry fruits, omega 3 fatty acids ఉన్నది, ఫ్లాక్స్ సీడ్స్, సెలీనియం ఉన్నది, వాల్నట్, మళ్ళీ గూస్ బెర్రీస్, ఇలాంటి ఆల్మండ్స్, మళ్ళీ మనకు డేట్స్, ఇలాంటివి మన డయట్లో యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ చేసుకుంటూ విత్ హోమియోపతిక్ మెడిసిన్స్ మీకు ఈ ఫుల్ ఏదైతే మనకు హార్మోనల్ హెల్త్ ఇన్ విమెన్స్ని మంచిగా మేనేజ్ చేయొచ్చు without any side effects. Thank you.